nandamuri కుటుంబంలో పెద్దగా తెలియనటువంటి పరిచయం లేని వ్యక్తి nandamuri Mohana Krishna గారు. మిగతా వాళ్ళలో కొంతమంది పేర్లు తెలిసినా, కొంతమంది మీడియాలో కనిపించినా సరే nandamuri Mohana Krishna గారు మాత్రం ఎప్పుడూ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉండేవారు. అయినా సరే ఈయనకు సినీ రంగంతో పరిచయం లేదా అంటే ఎందుకు లేదు. ఈయన సినిమాటోగ్రాఫర్ గా ఎన్నో విజయవంతమైన చిత్రాలకు పనిచేశారు. అయినా ఎక్కడ nandamuri Mohana Krishna ఫోటో కానివ్వండి, ఆయనకు సంబంధించిన వివరాలు కానివ్వండి, ఎక్కడా పెద్దగా తెలిసిన దాఖలాలు లేవు. ఎన్టీ రామారావు గారు ఏడుగురు కొడుకుల్లో కొంతమంది మాత్రమే సినీ రంగంలోకి ప్రవేశించారు. అందులో హరికృష్ణ గారు, బాలకృష్ణ గారితో పాటు nandamuri Mohana Krishna గారు కూడా ఉన్నారు. వీరు ముగ్గురు మాత్రమే సినిమా రంగంలో రాణించారు. హరికృష్ణ గారు నటుడిగా, నిర్మాతగా రాణిస్తే బాలకృష్ణ గారు నటుడిగా రాణించారు. నటన మీద పెద్దగా ఆసక్తి లేకపోయినా సినీ రంగం మీద మక్కువ మోహన్ కృష్ణ గారికి ఉండేది. అందుకే సినిమాటోగ్రాఫర్ గా nandamuri Mohana Krishna గారు పనిచేశారు. ఇక ఆయన గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. nandamuri Mohana Krishna గారు పలు సినిమాలకు పనిచేయడం జరిగింది. తన తండ్రి నటించినటువంటి అనేక చిత్రాలకు, అదేవిధంగా బాలకృష్ణ గారు నటించినటువంటి అనేక చిత్రాలు కూడా nandamuri Mohana Krishna గారు ఛాయాగ్రాహకుడిగా పనిచేశారు. ఇక చిన్నప్పటి నుంచి nandamuri Mohana Krishna గారి బాల్యమంతా నిమ్మకూరులోను చెన్నైలోనూ గడిచింది. తన నాన్నమ్మ తాతయ్యల దగ్గరే ఎక్కువగా nandamuri Mohana Krishna గారు గడిపారు. ఆ తర్వాత తల్లిదండ్రులతో కలిసి విద్యాభ్యాసమంతా చెన్నైలోనే గడిచిందని చెప్పొచ్చు. మోహన్ కృష్ణ గారికి సినిమా రంగం మీద ఇష్టం ఉండేది. అయితే అటు హరికృష్ణ, బాలకృష్ణ బాటలు నడవకుండా తాను మాత్రం విభిన్న మార్గాన్ని ఎంచుకున్నారు. మోహన్ కృష్ణ గారు కూడా ఎన్టీ రామారావు గారిని నటుడిని చేయాలనుకున్నారు. అయితే నటన పట్ల తనకు ఆసక్తి, అభిరుచి లేవని తండ్రితో బహిరంగంగా చెప్పలేకపోయారు మోహన్ కృష్ణ గారు. అయితే తండ్రి కన్నా తను ఎక్కువగా క్లోజ్ గా ఉండేటటువంటి బాబాయ్ త్రివిక్రమరావు గారి దగ్గర ఈ విషయాన్ని వెల్లడించారు. నాకు సినిమా రంగం మీద ఆసక్తి ఉంది, అయితే నటుడిగా మాత్రం నేను రాణించలేను, నాకు ఆ రంగం మీద ఇష్టం లేదు, కాబట్టి నాకు సినిమాటోగ్రఫీ అంటే చాలా ఇష్టం, అటువైపే వెళ్తాను బాబాయ్ అని తన బాధని, తన అభిప్రాయాన్ని త్రివిక్రమరావు గారి దగ్గర nandamuri Mohana Krishna గారు వెల్లడించారు. ఆ తర్వాత సమయం సందర్భం చూసి బాబాయ్ తన తండ్రితో ఈ విషయాన్ని చెప్పారు. అయితే తనకిష్టమైన క్రాఫ్ట్లోనే రాణించమను, నాకేం అభ్యంతరం లేదు, తనకిష్టమైన రంగంలో ఉంటేనే తనకు అభివృద్ధి జరుగుతుంది, తను జీవితంలో సెటిల్ కాగలుగుతారు, అలాగే కానివ్వండి అంటూ అటు తండ్రి ఎన్టీఆర్ గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం nandamuri Mohana Krishna గారు ఆ విధంగా సినీ రంగంలోకి ప్రవేశించారు. మోహన్ కృష్ణ గారు ముందుగా పగడ్బందీగా ఏర్పాట్లు చేసుకున్నారు. అమెరికాలో సినిమాటోగ్రఫీ కోర్సు కూడా నేర్చుకున్నారు. తండ్రి నటించి నిర్మించినటువంటి అనేక చిత్రాలకు మోహన్ కృష్ణ గారు ముందుగా అసోసియేట్ సినిమాటోగ్రాఫర్ గా పనిచేశారు. అలా అసోసియేట్ సినిమాటోగ్రాఫర్ గా పనిచేయడంతో మంచి మెలకువలు నేర్చుకున్నారు. సినీ రంగంలో సినిమాటోగ్రాఫర్ గా ఎలా రాణించాలి, ఏ విధంగా సినిమా నిర్మాణం జరుగుతుంది, ఏ విధంగా చిత్రాన్ని నిర్మించొచ్చు వంటి అంశాలను దగ్గరుండి పరిశీలించే అవకాశం, నటీనటుల నటనను ఎంత అందంగా క్యాప్చర్ చేయొచ్చు అనేది కూడా ముందుగా నేర్చుకుని ఆ తర్వాత పూర్తి స్థాయిలో రంగంలోకి దిగారు. ఎన్టీఆర్ గారి తొలి చిత్రం మనదేశానికి ఎంఏ రెహమాన్ సినిమాటోగ్రాఫర్ గా పనిచేశారు. ఆ తర్వాత కూడా ఎన్టీ రామారావు గారి సొంత చిత్రాలకు కూడా ఆయన సినిమాటోగ్రాఫర్ గా పనిచేసేవారు. అయితే కొన్నాళ్ల తర్వాత కొన్ని అనివార్య కారణాల వలన పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చినటువంటి సీతారామ కళ్యాణం సినిమా మొదలు రవికాంత్ నగాయిచ్ ఛాయాగ్రాహకుడిగా పనిచేశారు. ఆయనకు కెమెరా మాంత్రికుడు అనే పేరుంది. తన సినిమా ట్రిక్స్ తో పలు అద్భుతాలు తెరపై ఆవిష్కరించేవారట రవికాంత్ నగాయిచ్. బాల్యంలో రవికాంత్ పనితీరును దగ్గర నుంచి చూసి ఏదో ఒక రోజు అలాంటి అద్భుతాలు సృష్టించాలని మోహన్ కృష్ణ గారి మనసు ఆరాటపడింది. ఇక చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ నటించిన అనేక జానపద చిత్రాలను, వాటిలోని ట్రిక్స్ ను కూడా మోహన్ కృష్ణ గారు చూసి పులకించిపోయేవారట. అదే తనకు ఇన్స్పిరేషన్ అని కూడా చెప్తారు. ఇక తండ్రి నటించినటువంటి జానపద చిత్రాలను చూసి అందులో తాను ఎన్టీఆర్ లా ఊహించుకునేవారు. తమ్ముడు బాలకృష్ణను రాజనాలలాగా భావించమని ఇద్దరు కర్రపుల్లలు చేత పట్టుకుని కత్తి యుద్ధాలు చేసినట్లుగా నటించి ఆనందించేవారట. అయినా సరే నటన మీద మాత్రం మోహన్ కృష్ణ గారికి ఏమాత్రం ఆసక్తి ఉండేది కాదు. అయితే మోహన్ కృష్ణ గారికి నటన కన్నా ఛాయాగ్రహణం పైనే మక్కువ ఎక్కువగా ఉండడంతో ఆయన ఆ దిశగా ప్రయాణించేలా ఆ తర్వాత రోజుల్లో ఎన్టీఆర్ గారు కూడా మార్గనిర్దేశం చేశారు. ఇక తండ్రి నిర్దేశకత్వంలోనే తండ్రి ఎన్టీఆర్ నటించి నిర్మించి దర్శకత్వం వహించినటువంటి చిత్రాలకు మోహన్ కృష్ణ గారు సినిమాటోగ్రాఫర్ గా పనిచేశారు. తమ సంస్థలో పనిచేసిన ప్రముఖ ఛాయాగ్రాహకులు ఎంఏ రెహమాన్, కన్నప్ప వంటి వారి దగ్గర కొన్ని మెలకువలు కూడా మోహన్ కృష్ణ గారు నేర్చుకున్నారు. రెహమాన్ గారి దగ్గర నేర్చుకున్న తర్వాత తమ సొంత చిత్రాలు అయినటువంటి శ్రీమద్ విరాట్ పర్వం, శ్రీ వెంకటేశ్వర కళ్యాణం చిత్రాలకు మోహన్ కృష్ణ గారు సినిమాటోగ్రాఫర్ గా పనిచేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి అగ్గిరవ్వ చిత్రంతో తొలిసారిగా డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా మోహన్ కృష్ణ గారి పేరును టైటిల్స్ లో వేశారు. ఆ తర్వాత తండ్రి హీరోగా తెరకెక్కినటువంటి అనురాగ దేవత, కలియుగ రాముడు, సింహం నవ్వింది, చండ శాసనుడు, శ్రీమద్ విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, బ్రహ్మర్షి విశ్వామిత్ర, సామ్రాట్ అశోక, శ్రీనాథ కవి సార్వభౌమ ఇలా పలు చిత్రాలకు మోహన్ కృష్ణ గారు సినిమాటోగ్రఫీ నిర్వహించారు. ఇక తమ్ముడి విజయాలను కూడా మోహన్ కృష్ణ గారు పాలు పంచుకున్నారు. చిన్నప్పుడు కర్రల్ని కత్తులుగా చేసుకుని ఆడుకున్న అన్నతమ్ములు మోహన్ కృష్ణ, బాలకృష్ణ గారు తరువాత రోజుల్లో ఒకరు సినిమాటోగ్రాఫర్ గా మరొకరు నటుడిగా కలిసి పనిచేయడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. తమ్ముడు బాలకృష్ణ హీరోగా నటించిన సీతారామ కళ్యాణం, అనసూయమ్మ గారి అల్లుడు, దేశోద్ధారకుడు, కలియుగ కృష్ణుడు, అశోక చక్రవర్తి, పెద్దన్నయ్య, గొప్పింటల్లుడు ఇలా పలు చిత్రాలకు సినిమాటోగ్రాఫర్ గా మోహన్ కృష్ణ గారు పనిచేశారు. ఇక తమ్ముడు బాలకృష్ణ హీరోగా మోహన్ కృష్ణ సినిమాటోగ్రఫీ నిర్వహించడం కూడా చాలా విశేషంగా చెప్పుకున్నాం కదా. అందులో ఐదు చిత్రాలు వరుసగా ఘన విజయం కూడా సాధించాయి. అప్పట్లో ఈ అన్నదమ్ముల విజయాన్ని చిత్రసీమ కూడా చాలా విశేషంగా ప్రస్తుతించేది, ముచ్చటించేది. ఎన్టీఆర్ గారి కంచుకోట నిలువు దోపిడీ, పెత్తందారులు, దేశదారుకులు, తీర్పు వంటి చిత్రాలు నిర్మించినటువంటి యు విశ్వేశ్వరరావు గారి కూతురు శాంతి గారినే మోహన్ కృష్ణ గారు పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు. అందులో కుమారుడు తారకరత్న గారు కాగా అమ్మాయి మోహన్ రూప. తారకరత్న గారి గురించి మనకు తెలిసిందే, నటుడిగా రాణించారు తారకరత్న గారు. ఒకేసారి తొమ్మిది సినిమాలకు సైన్ చేసి తెలుగు సినీ పరిశ్రమలో రికార్డు సృష్టించినటువంటి ఘనత కూడా తారకరత్న గారికే సొంతం. ఆ తర్వాత వరుసపెట్టి సినిమాలు చేసిన తారకరత్న గారు పెద్దగా హిట్స్ రాకపోవడంతో సినీ పరిశ్రమకు దూరం అయ్యారు. అయితే రెండు వేల పన్నెండులో అలేఖ్యారెడ్డి గారిని వివాహం చేసుకున్నారు తారకరత్న గారు. అయితే అంత ప్రేమించినటువంటి కొడుకు తమను కాదని పెళ్లి చేసుకోవడంతో మనస్తాపం చెందినటువంటి మోహన్ కృష్ణ గారు వారికి దూరంగా ఉండటం మొదలుపెట్టారు. ఇక రెండు వేల పదహారులో బాలకృష్ణ తారకరత్న బర్త్డే పార్టీకి అటెండ్ అవ్వడం, అక్కడ ఆ దంపతులను కలుసుకోవడం, వారిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ అనురాగం చూసిన తర్వాత బాలకృష్ణ గారి మాట విని మోహన్ కృష్ణ గారు కూడా నెమ్మదిగా వారి కుటుంబంతో కలిసి తారకరత్న గారిని ఆదరించడం, వాళ్ళ పెళ్లిని ఆమోదించడం జరిగాయి. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.